ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే మానవుడి యొక్క జీవిత పరమార్థాలు. మానవుడి యొక్క జీవిత పరమార్థాలు. ప్రతి మనిషికి జీవితంలో ఎన్నో రకాలుగా జీవిస్తూ ఆ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తుంటారు. ముఖ్యంగా మానవుని యొక్క జీవిత పరమార్థాలు 5 రకాలు. ఏంటి అంటే అవి భుక్తి, యుక్తి, రక్తి, ముక్తి, శక్తి. ఇలా ఈ 5 రకాలు. ఈ వీటి కోసమే మానవుడు పాటుపడతాడు, ఈ ఐదింటి కోసమే. అయితే మనం ఈరోజు మొట్టమొదట భుక్తి గురించి తెలుసుకుందాం. ఈ భుక్తి మానవ జన్మ తీసుకున్నాక కొన్ని సంవత్సరాలు, మానవుడు జన్మ తీసుకున్నాక కొన్ని సంవత్సరాలు తల్లిదండ్రుల దగ్గర నుండి వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళ యొక్క ఆలనా పాలన చూసుకుంటాడు కదా, అంతే కదా. ఎవరైనా సరే చిన్నప్పుడు తల్లిదండ్రుల దగ్గరనే వాళ్ళ యొక్క జీవితం వాళ్ళ పెంచినట్లు జీవింపచేసినట్లు జీవిస్తారు. కానీ ఎదిగే కొద్దీ యుక్త వయసు వచ్చిన తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిన తర్వాత వాళ్ళ యొక్క ఆలనా పాలన వాళ్ళే చూసుకోవాలి. మరి ఈ భుక్తి కోసం ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి పనులు చేస్తుంటారు. అంటే కొంతమంది వ్యాపారం చేస్తారు, కొంతమంది వ్యవసాయం చేస్తారు, కొంతమంది వ్యవసాయం, వ్యాపారము, ఉద్యోగము, వ్యవసాయం. మరి ఈ వ్యాపారాల్లో కూడా రకరకాలుగా ఉంటాయి. కొంతమంది తమ కుల వృత్తులను అనుసరించి వాళ్ళు అవి చేస్తుంటారు. ఇలా వాళ్ళ యొక్క పొట్ట గడవడానికి రకరకాలుగా చేసి వాళ్ళ యొక్క జీవితాన్ని, వాళ్ళ యొక్క ఆ శరీరానికి భుక్తికి లోటు లేకుండా చూసుకుంటారు. మరి మనం గమనిస్తే ఇదంతా దేనికోసము అంటే ఈ కనిపించే స్థూల దేహానికి సంబంధించిన విషయమని మనం ఇక్కడ అర్థమవుతుంది, అంతే కదా. ఈ శరీరం నిలవడానికి, ఈ శరీరం కాపాడుకోవడానికి మనం ఆహారాన్ని తింటాం. మనం ఎప్పుడు ఏ పని చేసినా, ఏ విధంగా ప్రవర్తించినా ఆ ప్రయత్నం అంతా ముందు మనం ఈ కనిపించే స్థూల శరీరానికి. మరి ఈ స్థూల శరీరాన్ని ఏమంటారు అంటే అన్నమయ కోశం అంటారు. కాబట్టి అది మనం తీసుకునే ఆహారం తీసుకుంటేనే అది నిలబడుతుంది, అంతే కదా. ఆహారం తీసుకోకుండా ఈ శరీరాన్ని నిలుపుకోగలుగుతామా? ఏదో ఒక రోజు అంటే మనం నిలుపుకోగలుగుతాం, లేదంటే నిలుపుకోలేం. అది సరిగ్గా మనం తీసుకుంటే, ఆ ఆహారాన్ని సరిగ్గా తీసుకుంటే మిగతా ఏ పని అయినా ఏదైనా మనం సాధించవచ్చు. మొదట్లో తెలియకపోయినా మనం దీనికోసం ప్రయత్నం చేస్తుంటాం. కానీ ఎప్పుడు ఈ స్థూల దేహం ఆరోగ్యంగా ఉంటేనే కనుక మిగతావన్నీ చాలా చక్కగా సాధించవచ్చు అని చెప్తుంటారు, అంతే కదా. ఈ శరీరం చక్కగా ఉంటే మనం సాధన చేసినా, ఏ పని చేసినా ఏం చేస్తాం మనం? చక్కగా మన పనులు మనం చక్కగా చేసుకోగలుగుతాం. మనకు చాతనవుతుంది ఏ పని చేయడానికైనా. అంతేకాని మనం ఈ స్థూల శరీరాన్ని, ఈ కనిపించే శరీరాన్ని కనుక నిర్లక్ష్యం చేస్తే ఏమీ సాధించలేం. ముక్తి లేదు, శక్తి లేదు. శక్తి ఉంటేనే మనం ముక్తిని సాధించగలుగుతాం. అందుకే మనకు కనపడే దేహం మీద మనం శ్రద్ధ పెట్టాలి. ఈ శ్రద్ధను ఎట్లాంటి పరిస్థితుల్లో మనము నిర్లక్ష్యం చెయ్యొద్దు. కనపడని ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆత్మను తెలుసుకోవాలంటే నీకు ఈ స్థూల దేహమే పనికొస్తుంది. ఆత్మ తెచ్చుకున్నది ఈ దేహాన్ని తాను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికే ప్రతి జన్మలో ఈ దేహాన్ని ఉపయోగించుకుంటుంది. మరి ఎంతో కష్టపడి మనం ఈ స్థూల దేహాన్ని తెచ్చుకున్నాం. మనం అనుకుంటాం ఏదో ఈజీగా వచ్చాము ఈ భూమి మీదకని, కానీ అంత ఈజీగా ఈ భూమి మీదకి మనము రాము. ఒక్క శరీరాన్ని దాల్చాలి అంటే 5 లక్షల ఆత్మలు పై లోకాల్లో వెయిట్ చేస్తుంటాయి. అందులో ఎవరెక్కువైతే, అంటే మనం ప్రాపంచిక జీవితంలో క్లాస్ ఫస్ట్ అంటాం చూడండి, అలా ఎవరికైతే మార్క్స్ ఎక్కువ ఉంటాయో వాళ్ళు క్లాస్ ఫస్ట్ వస్తారు. అలాగే మరి అక్కడ కూడా ఆ 5 లక్షల శరీర ఆత్మలకు ఈ శరీరాన్ని ఇవ్వాలంటే వాళ్ళు కొన్ని పరీక్షలు పెడతారు. ఆ పరీక్షల్లో నెగ్గితే కనుక మనకు ఆ శరీరం దక్కుతుంది. అంత కష్టపడి తెచ్చుకున్న ఈ శరీరాన్ని మరి మనం ఎంత చక్కగా చూసుకోవాలి. శరీరాన్ని చాలా నిర్లక్ష్యం చేస్తాం. అలా ఎప్పుడూ చెయ్యొద్దు. దీన్ని కాపాడుకోవడానికి తిండి పెట్టాలి. మరి ఆ తిండికి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేయాల్సిందే, కడుపు నింపాల్సిందే. ఆ ఆరోగ్యం అనారోగ్యం రాకుండా చేసుకోవాలి. ఈ శరీరానికి అనారోగ్యం రాకుండా చేసుకోవాలి. అనారోగ్యం వస్తుందంటే మనకి ఇక్కడ చాలా కారణాలు ఉన్నాయి. ఏంటి కారణాలు అంటే సరి అయిన ఆహారం తీసుకోకపోవడం. మరి ఆ ఆహారం కూడా అవసరం ఉన్నంతనే, మన కడుపులో పట్టినంతనే మనం తీసుకోవాలి. సరికాని ఆహారం ఎట్టి పరిస్థితిలో తీసుకోవద్దు. సాత్వికమైన శాకాహారాన్ని తీసుకోవాలి. ఈ మాంసాహారం తినే వాళ్లకు మొదట్లో చాలా సంతోషంగా ఉంటుంది, బాగుంటుంది, మాకేమి కాలేదు అనుకుంటారు. కానీ అది తినగా తినగా ఆ లోపల పేరుకుపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత దాని యొక్క సరికాని అంటే అనారోగ్య ఇబ్బందులు ఏవైతే కలుగుతాయో అప్పుడు దాని యొక్క బాధను అనుభవిస్తారు. ఎవరు? మాంసాహారం తినేవాళ్ళు. అంతే కదా. తప్పు చేసినప్పుడు వెంటనే తెలవకపోవచ్చు, కొంతకాలం అయిన తర్వాత నువ్వే తప్పు చేశావో నీకు అది తెలుస్తుంది. హింసించి తినడం మహాపాపమని తెలిసినా దాని నోటి జిహ్వ చాపల్యం కోసం తింటే కనుక దాని యొక్క రిజల్ట్ తప్పక అనుభవిస్తారు. మరి ఈ దేహాన్ని ఆరోగ్యంగా ఉంచేంతనే మనం ఆహారాన్ని తీసుకోవాలి. బాగుంది కదా అని చెప్పేసి మనం ఎక్కువ తినడం వల్ల ఏమవుతుంది? మనకు అజీర్తి కలుగుతుంది, మోషన్స్ అవుతాయి కదా. అందుకే మనకేం చెప్తారు? సరి అయిన మితమైన ఆహారం తీసుకోవాలి అని చెప్తారు. అందుకే శ్రీకృష్ణ భగవానుడు గీతలో కూడా మనకు చెప్తాడు ఏమని? యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః అని భగవద్గీతలో 6వ అధ్యాయం 17వ శ్లోకం ద్వారా మనకు చక్కగా చెప్పారు. అంటే యుక్తమైన ఆహారము, యుక్తమైన కర్మాచరణ, యుక్తమైన నిద్ర, యుక్తమైన ప్రవర్తన, ఇలా ప్రతిదీ యుక్తంగానే ఉండాలి. అయితే ఈ యుక్తమైన ఆహారం, దైవార్పితమైన ఆహారం భుజించాలి. అంటే మనమేమనుకుంటాము, దైవార్పితమైన ఆహారం అంటే భగవంతునికి నైవేద్యం పెట్టి తింటే అది దైవార్పితమైన ఆహారం అని అనుకుంటారు. అది దైవార్పితం కాదంట. మనకున్న ఆహారాన్ని 10 మందికి పంచి పెడితే అది భగవంతుడికి అర్పించడమే అని చెప్తున్నారు. మనమేమనుకుంటాం, విగ్రహానికి పెడితే అది ప్రసాదం అనుకుంటాం. అలా కాకుండా 10 మందికి ఆహారాన్ని పెడితే అది ప్రసాదం అని చెప్తున్నారు. మరి ఇవన్నీ మనకు ఈ జ్ఞాన మార్గంలోకి వచ్చాకే తెలుస్తాయి. అంతకుముందు తెలుసా? ఏమీ తెలియదు. మరి ఈ భక్తి మార్గంలోనే మనం కనుక ఉండిపోతే విగ్రహానికి నివేదన చేసి అదే తినేయొచ్చు అనుకుంటాం, అంతే కదా. దేవుడి ముంగల ఇలా పెట్టి నైవేద్యం నీళ్ళు వారపు చేసి మొక్కేసి మనమే తింటాం. కానీ అసలు సిసలైనటువంటి జీవితం ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాకే దీన్ని ఎంత కాపాడుకోవాలి, దేనివల్ల ఈ శరీరానికి లాభం వస్తుంది, దేనివల్ల మనకు ఇక్కడ ఈ శరీరానికి నష్టం వస్తుంది అనేటివన్నీ మనం నేర్చుకుంటాం. అందుకే ఇక్కడ ముందు ఈ శరీరాన్ని మనం దేనికోసం తీసుకొచ్చాము అంటే ఈ శరీరాన్ని ఆత్మ సాధన కోసం తీసుకొచ్చాం.
జ్ఞానం పెంచుకోవడానికి ఈ శరీరాన్ని తీసుకొచ్చాం. కాబట్టి ఈ శరీరాన్ని మొదట చేయాల్సిన పని ఏంటి అంటే, మొట్టమొదట ఈ శరీరాన్ని కాపాడుకోవడానికి భుక్తి కోసం శ్రమపడి మనం సరైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. నువ్వు సాధన చేయాలన్నా, జ్ఞానం పొందాలన్నా ఈ శరీరాన్ని కాపాడుకుంటేనే కదా. కాబట్టి ఈ శరీరానికి భుక్తి కలిగించాలంటే భుక్తి కోసం శ్రమ పడాలి. మరి పూర్వపు రోజుల్లో గురుకులాల్లో ఆధ్యాత్మికతను బోధించేవారు కాబట్టి ఆ బోధించే ఆ గురువులు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలా జీవించాలి అనేది వాళ్ళు చక్కగా చెప్పేవాళ్ళు. శిష్యులు కూడా అలాగే వినేవాళ్ళు. వాళ్ళు చెప్పింది సరి అయిన ఆహారము, సరి అయిన జ్ఞానం, ఇవన్నీ బాగా వినేవాళ్ళు. ఎప్పుడు ఎలాంటి ఆహారం తినాలి, ఎలాంటి ఆహారం తినకూడదు, ఏ ఆహారం తింటే మనం ఈ శరీరాన్ని చక్కగా శక్తివంతంగా ఉంచుకోవచ్చు అని చక్కగా బోధించేవారు. మరి ఇప్పుడు ఈ కాలంలో దాని గురించి తెలియక ఏది పడితే అది తినేస్తున్నారు. ఈ నోటికి ఏది రుచి కనిపిస్తే అది తినేస్తున్నారు. కానీ ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, మనం తీసుకునే ఆహారాన్ని బట్టే మన మనస్సు ఏర్పడుతుంది. మన మనస్సును బట్టే మనం చేసే పనులు, మనం చేసే వ్యవహారాలన్నీ ఉంటాయి. మన మనసు ఎట్లుంటే అట్లా పనిచేస్తాం కదా మనం. మన మనసు మంచిగా ఉంటే మంచిగా పనిచేస్తాం, సరికాని ఉంటే సరికాని మాటలే మాట్లాడతాం, సరికాని ఆలోచనలే చేస్తాం. కాబట్టి మనం సరి అయిన ఆహారము తీసుకుంటేనే ఈ మనసు చక్కగా మనకు పనిచేస్తుంది. మనసు చక్కగా ఉందనుకోండి, మనం చేసే ప్రతి పనిలో మనం సక్సెస్ఫుల్గా ఉంటాం. గమనిస్తే ఎప్పుడో 70 సంవత్సరాలకు ఈ శరీర పటుత్వం తగ్గిపోయి ముసలితనం వచ్చి జుట్టు రాలిపోవడం కానీ, లేదా పండ్లు ఊడడం కానీ, ఈ శరీరం అంతా వనకడం కానీ, ఇవి రకరకాలుగా జరిగేవి ఎప్పుడు ఓ 70 ఏళ్లకు. కానీ ఇప్పుడు తినేసుకునే ఆహారం వల్ల ఏమవుతుంది అందరికీ అంటే 20 ఏళ్లకే తెల్లెంట్రుకలు వస్తున్నాయి. అవునా కాదా? గమనిస్తున్నాం కదా మనమంతా. ఆ చాక్లెట్లు తిని తిని పండ్లు పుచ్చిపోయి ఇప్పుడే 7 సంవత్సరాల పిల్లలకు కూడా రూట్ కెనాల్ చేయిస్తున్నారు.
అప్పట్లో 70 సంవత్సరాలకు వాడేటివి ఇప్పుడు 7 సంవత్సరాల నుంచే వినియోగిస్తున్నారు. మరి ఈ 2 కళ్ళు సరిపోవన్నట్లు 4 కళ్ళ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇలా మరి ఇవన్నీ జరుగుతున్నాయి అంటే మనం ఖచ్చితంగా మనం తీసుకునే ఆహార లోపం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి. మనం ఏది పడితే అది తింటున్నాం కాబట్టి మన శరీరం అనారోగ్యం అవుతుంది. మరి చూడండి, కొంతమంది చూస్తే పిల్లలు వాళ్ళకు 9-10 సంవత్సరాలే ఉంటాయి, కానీ ఎంతో లావుగా 15-20 సంవత్సరాలుగా కనిపిస్తుంటారు. వయసుకు తగ్గ బరువు ఉండదు, ఎంతో లావుగా, పొడుగ్గా, ఎత్తుగా, అసలు ఏ 15-20 ఏళ్ళలో ఉన్నట్లు కనిపిస్తుంటారు. మరి ఎందుకు ఇంత విపరీతమైనటువంటి లావు వచ్చింది అని ఆలోచిస్తే, మరి చూడండి, ఈ శరీరానికి తగినంత శ్రమను ఇవ్వటం లేదు. అంతెందుకు, చిన్నపిల్లలు కాదు, మనం మనల్ని మనం గమనించుకుంటే, మనం పూర్వపు రోజుల్లో ఏదైనా పిండి రుబ్బాలంటే ఆ రుబ్బురోలుతో రుబ్బేవాళ్ళు. తర్వాత ఏమైనా వడియాలు పెట్టాలంటే ఇసురేవాళ్ళు. చట్నీ ఏది చేయాలన్నా రుబ్బురోలు, ఏది ప్రతి ఒక్కటి ఇప్పుడు మనం వాడుకునే ఈ కరెంటు సామాన్లు కాకుండా మన స్వయంగా మన శరీరంతో మనం శ్రమించి పని చేసేవాళ్ళు కదా. ఇప్పుడు మనందరం చేసిన వాళ్ళమే, కానీ ఇప్పుడు చేయగలుగుతామా? అమ్మో, ఇప్పుడు చేస్తే మనకు నడుము నొస్తుందని చెప్పేస్తాం కదా. ఎప్పుడైతే మనకు శారీరక శ్రమ తగ్గిపోయిందో మనకు అనారోగ్యాలు రావడం మొదలయ్యాయి. ఈ శరీరానికి తగినంత శ్రమను కల్పించి మనం సరి అయిన ఆహారం తీసుకుంటే ఎలాంటి అనారోగ్యం మనకు రాదు. ఈ శరీరాన్ని చక్కగా మనం ఉంచుకోగలుగుతాం. ఈ శరీర శ్రమ తగ్గిపోయింది కాబట్టి మనకు ఇలా ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి మరి ఈ శరీరాన్ని కాపాడాలంటే ఏదైనా ఒక పని చేయాలి. పని చేసి సరైన ఆహారం తీసుకోవాలి. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనం ఎప్పుడూ ఎట్టి పరిస్థితుల్లో ఖాళీగా ఉండకూడదు. ఖాళీగా ఉంటే రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. మూడో వ్యక్తి గురించి మాట్లాడుతుంటాము, టీవీలు చూస్తుంటాము, ఏవేవో జరిగిపోయినవి జరగపోయేవి వాటి గురించి మనం ఆలోచిస్తుంటాం. అలా కాకుండా మనకు సమయం దొరికినప్పుడల్లా కళ్ళు మూసుకొని మనలోనికి మనం ప్రయాణం చేయాలి. మన పని మనం చేసుకోవాలి. చేసుకుంటేనే ఆ శక్తిని సంపాదించాలి మనం. అందుకే ఈ భుక్తి సరిగ్గా ఉంటే మిగతావన్నీ మనకు బాగుంటాయి. అందుకే మనం ఆరోగ్యంగా ఉండాలంటే శారీరక శ్రమ అత్యంత అవసరం. మన ఆరోగ్యం బాగుంటేనే మనం ఏ పనైనా మనం చక్కగా చేయగలుగుతాం. మనం అనుకుంటాం, రోజు మా ఇంట్లో పనామె లేదు, నా పని నేనే చేసుకుంటాను, ఇండ్లు ఊడుస్తాను, తూడుస్తాను అన్నీ అనుకుంటాం మనం. కానీ ఈ లోపల ఉన్నటువంటి అవయవాలు చక్కగా పనిచేయాలంటే కాస్త శారీరక శ్రమ, అంటే ఇంకా డైరెక్ట్గా చెప్పాలి అంటే కొంచెం ఈ యోగాకు సంబంధించినటువంటి ఏవైనా మనకు తెలిసినవి, లేదంటే ఎవరి దగ్గరైనా మనం నేర్చుకున్నవి కొంచెం ఆ లోపల ఉన్నటువంటి కిడ్నీస్ కనుకోండి, ఊపిరితిత్తులకు అనుకోండి, కాలేయానికి దానికి సంబంధించినవి, ఈ శరీరానికి సంబంధించిన అవయవాలకు సంబంధించినవి కాస్త ఆసనాలు కూడా వేసుకుంటే ఆ శరీరాన్ని మనం శ్రమ పెట్టిన వాళ్ళం అవుతాం. మనం ఇంటి పనితో మన శరీరానికి ఎటువంటి శ్రమ కలగదంట. కాబట్టి మనం అనుకుంటాం ధ్యానం చేస్తున్నాం, చక్కగా మనకు మనసు ప్రశాంతంగా ఉంది, ఈ కనిపించే శరీరం బాగుంది అనుకుంటాం. కానీ లోపల ఉన్నటువంటి అవయవాలు కూడా చక్కగా పనిచేయాలంటే కాస్త ఆ అవయవాలకు శారీరక శ్రమను కలిగించి సరి అయిన ఆహారం తీసుకుంటే మనం ఇంకా ఈ సాధనలో ముందుకు వెళ్ళగలుగుతాము అని ఈ భుక్తి ద్వారా మనకు చెప్పడం జరిగింది. మరి నెక్స్ట్ రక్తి. రక్తి అంటే కళలు. ఏదో ఒక దాంట్లో మనం టాలెంట్ చూపించుకోవాలి. ఎన్ని రకాల కళలు కదా, 64 రకాల కళలు. చదువులు అనుకోండి, ఆటపాటలు అనుకోండి, నాట్యాలు అనుకోండి, ఇలా చెప్పుకుంటూ పోతే పెయింటింగు, మృదంగము, తబలా, ఎన్నో చెప్పుకోవచ్చు. అలా 64 దాంట్లో ఎందులో ఒక దాంట్లో మనం నైపుణ్యం, అంటే ఒక్కటే కాదు, ఎందులో ఒక దాంట్లోనైనా కనీసం మనం నైపుణ్యాన్ని చూపించుకోవాలి. అంటే ఉన్నాయి మనకు కుట్లు, అల్లికలు, ఎంబ్రాయిడింగు ఎన్నో ఉంటాయి కదా. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. మరి వాటన్నిటినీ మనం చక్కగా నేర్చుకోవాలి.
వీలైతే 64 కళలు నేర్చుకోవచ్చు. కానీ 64 కళలు నేర్చుకునేంత సమయము, శక్తి ఈ జన్మ మనకు సరిపోదు. అంతే కదా. ఏదో ఒకటి నన్ను నేర్చుకుని దాంట్లో నైపుణ్యాన్ని సంపాదిస్తే మనం 10 మందికి అందించిన వాళ్ళం అవుతాం. అన్నీ నేర్చుకోవాలి, అన్నీ మనమే కావాలంటే దేంట్లో నైపుణ్యం, దేంట్లో మనం వేలు పెట్టినా అది లోతుల్లోకి వెళ్తుంటేనే దాని యొక్క అర్థం మనకు తెలుస్తుంది. ఇంతేనే కదా అని అక్కడే ఆగిపోకూడదు. చూడండి, సపోజ్ ఇల్లుంది, ఆ ఇంటిని చక్కగా నీట్గా ఉంచుతారు కొంతమంది. అద్దం ఎలా ఉంటుందో ఇంటిని కూడా అంత బాగా ఉంచుకుంటారు కదా. బా చూడండి ఎంత బాగుంది ఇల్లు అంటాం. అలాంటి ఇంట్లోకి మనం వెళ్ళామనుకోండి ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఇల్లు అంటే ఇలా ఉండాలి అంటాం కదా. మరి అది అందరికీ సాధ్యం అవుతుందా? కాదు. అంతగా ఆ సాధ్యం మనకు కాదు. అలా ప్రతి ఒక్క దాంట్లో మనం నేర్చుకోవాలి, నేర్చుకుని ఆ నైపుణ్యాన్ని సంపాదించాలి. అప్పుడే ఎదుటి వ్యక్తికి రక్తి కట్టించే విధంగా మనం ఆ నేర్చుకున్న కళను ప్రదర్శించగలుగుతాం. అంతే కదా. దాంట్లో నైపుణ్యం సంపాదిస్తేనే మనం ఎదుటి వ్యక్తికి నైపుణ్యం ఆసక్తి కలుగుతుంది కదా, లేకుంటే కలుగుతుందా ఎట్టి పరిస్థితిలో? కాబట్టి మనం ఖాళీగా ఉన్నప్పుడు ధ్యానానికి మనం నేర్చుకునే ఏదో ఒక కళ మీద మనం ఈ ధ్యాసను ఉంచాలి, ఆ దృష్టిని ఉంచాలి. అప్పుడే మన మనసు ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఏమవుతుంది, ఏదో ఒకదానిపై మనకు ఆలోచన వెళుతుంది. మనం చేసే పని మీద శ్రద్ధ పెట్టలేము, మనం చేసే ధ్యానం మీద కూడా మనం శ్రద్ధ పెట్టలేము. అందుకే మనం సమయం ఉంటే ధ్యానాన్ని కేటాయించాలి. మొత్తము అదే కాకుండా ఏదైనా ఒక కళపైన దృష్టి పెట్టాలి. ఇలా ప్రతి ఒక్క దాని మీద మనం కొంత సమయాన్ని కేటాయిస్తే మనం దానిలో నైపుణ్యాన్ని సాధించగలిగిన వాళ్ళం అవుతాం. మరి మిగతా సమాచారం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.